Good morning.
Good morning.
నా పేరు నర్మదా శిరీష. గత ఇరవై మూడు సంవత్సరాలుగా ఒక గవర్నమెంట్ ఎంప్లాయీగా ఉంటున్నాను. యాక్టివ్ ఇన్కమ్ హోల్డర్ని. బట్ పాసివ్ ఇన్కమ్ కోసం, డ్రీమ్స్ ఫుల్ఫిల్మెంట్ కోసం, నాయే కాదు అందరి యొక్క ఆశలు నెరవేరాలని, ఆ డ్రీమ్స్ ఫుల్ఫిల్మెంట్ కోసమని మేము ఒక ఆపర్చునిటీలోకి రావడం జరిగింది. ఈ ఆపర్చునిటీ మాకు చూపించడానికి అవకాశము, ఆ పరిస్థితులు తీసుకొచ్చినటువంటి దేవునికి, మమ్మల్ని పుట్టించినటువంటి తల్లిదండ్రులకి, పెద్దలకి, అదేవిధంగా ఈ ఆపర్చునిటీని మా దాకా తీసుకొచ్చినటువంటి దేవదూతలు లాంటి మా యొక్క లైన్ ఆఫ్ స్పాన్సర్స్ అందరికీ, ముఖ్యంగా మా upline Narahari sir and Lakshmi Prasanna madam, great mentors Purushottam Das and Purnima madam అందరికీ, అండ్ లైన్ ఆఫ్ స్పాన్సర్స్ అందరికీ, ఎస్పీ పేరెంట్స్ సార్ దగ్గర నుంచి సంజయ్ మేడం దగ్గర నుంచి అందరికీ కూడా ఆ, నా యొక్క కృతజ్ఞతలు. అండ్ గ్రేట్ టీమ్ సపోర్ట్ మాదే కాదు, మా టీంలో each and every one luxury car holders త్వరలో కావాలని ఈ విధంగా కోరుకుంటున్నాను. అండ్ జస్ట్ చేయాల్సింది ఏమిటి అంటే షాప్ని చేంజ్ చేయడం. Change your shop, change your life. Wish you.